శంకరకృష్ణాబాబు పురుషోత్తమాలోక్షదానార్థముహ నువ్వు తీసుకోమ్మా. పురుషోత్తమ శ్రీ మహాగణాధిపత్యం నమో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఇలా పట్టుకో. మీ ఆయన చేతులు 3 సార్లు నీళ్ళు పోయి ఇలా పట్టుకో. ఈ విధంగా మడత పెట్టుకోండి. ఓం దేవీం వాగమనం సుదేవాస్థాన విస్వరూపాణం మంత్రేషు మోర్జందుహానాదే నిర్వాక్ష్మా సృష్టదేతో. అయం ముహూర్త శుభముహూర్తస్తు. అయం ముహూర్త శుభముహూర్తస్తు. ఇలాగా చెంబులో నీళ్ళు తీసి 3 సార్లు చేతులు వేసుకోండి. చెంబులో నీళ్ళు తీసి ముందు మగవాళ్ళు తీసుకోవాలి నోట్లోనికి. చెంబులో నీళ్ళు తీసి 3 సార్లు మగవాళ్ళు ముందు నోట్లో తీసుకోండి. తర్వాత మీ భార్యలకు ఇవ్వండి. తర్వాత మీ పిల్లలకి ఇవ్వండి. ఆదిత్యాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఆచమ్య కేశవాయ స్వాహ. శ్రీకేశ పద్మనాభ దామోదర వెంకటకృష్ణ వాసుదేవ ప్రతిజ్ఞ అలాగా అయ్య ముహూర్త ముహూర్తోస్తు. మళ్ళీ 2 అక్షతలు పట్టుకొని చేస్తామని ఇలాగా ఇలా ముక్కు పట్టుకోండి. అక్షంతతో ముక్కు పట్టుకుని ముక్కు మీద వేలేసుకుంటే ఇలాగా ఈ 3 వేలతోని ముక్కు పట్టుకోవాలి. ఓం భూం భువః ఓం సుమః ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సు మమ అనుకోండి. గోవింద గోవింద అనుకోండి. అక్షం తీసి వెనక వైపు విసిరేయాలి అనమాట. మీ వెనక్కి బుర్ర వెనక్కి వదిలేయండి. మమ శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణాగ్నే ప్రవర్తమానస్య బ్రాహ్మణ పరార్ధే ద్వితీయే శ్రోరీణాం సంక్షये ఉత్తరాయణే వాసరః వాసరస్తు ఇందువాసర విశిష్టాయాం శుభదిదౌ శ్రీవస్య. చెప్పండి పేరు. అప్పనాడు నామదేవస్య, లలిత నామదేవస్య, విక్రాంత నామదేవస్య, కుటుంబాయ కుటుంబస్య పైడిపాల మాతృభవస్య, శ్రీనాగ నామదేవస్య, అరుణ నామదేవస్య, లహన్ నామదేవస్య, యోగేంద్ర నామధేయ కుటుంబస్య, భోగుల గోత్రభవస్య, వెంకట నామదేవస్య, లక్ష్మీ నామదేవస్య, ఇశాంత నామదేవస్య కుటుంబాయ గంధంతో పుష్పాన్ని సమర్పయామి, తులసి సమర్పయామి. ఆపోప ఇదగం పుణ్యం సర్వ పుష్ప భూత ప్రణవాప పశుపాప అన్నముడాప సామ్రాడాప సురాడాప చందాకస్య నీళ్ళు ఇలాగ ఆకుతో నీళ్ళు కలపండి. ఆ మామిడాకుతో నీళ్లు, ఆ కలిసిన నీళ్ళు కలపండి. గంగే యమునే చేవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మి సన్నిధిం కురు. ఆయున్ దుర్దక్ష గారి కలిసోరికైనా దేవత వినాయకుడి మీద చల్లండి. అలాగే అమ్మవారి ఫోటో మీద చల్లండి. గంగం గారి మీద చల్లండి. దేవత ఆత్మానం మీ శిరస్సు మీద చల్లుకోండి. మీ శిరస్సు మీద చల్లండి, పిల్లలకి చల్లండి, మీ భార్యకి చల్లండి. దేవత ఆత్మానం పూజా ద్రవ్యాల మీద చల్లండి. పువ్వుల మీద, ఆ బియ్యం మీద, కొబ్బరికాయ మీద, అరటిపళ్ళ మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రో అమాని స్వాహ, అపాని స్వాహ, వేణి స్వాహ, బ్రాహ్మణి స్వాహ. మళ్ళీ నీళ్ళు చల్లండి. మధ్య మధ్య పాణి సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, తాంబూల మా అమ్మాయికి విద్యా బుద్ధుల్లోని కానీ చదువులో కానీ ఎటువంటి విఘ్నములు ఆటంకములు కలుగు చేయకుండా గంగం పర్యన దండం పెట్టుకొని, గ్రామదేవతకి దండం పెట్టుకొని, సరస్వతి అమ్మవారికి దండం పెట్టుకొని ఆ వినాయకుడి మీద అక్షంతలు పువ్వులు పెట్టండి. శ్రీ మహాగణాధిపత్యో నమో నమః. అనేక వేళ ప్రార్థన నమస్కారం సమర్పయామి. సహస్రపరమాదేవి దశమూలాదితాంకుర వేసుకోండి. అలాగే మీ పిల్లలకు వెయ్యండి, మీ భార్యకు వెయ్యండి. ఆక్రమామి. అలాగా వినాయకుడిని ఆకుతోని ఆ తమలపాకులో ఉన్న వినాయకుడిని అలా పైకి తీసి పట్టుకొని అందరూ ఆ వినాయకుడిని తేనహాక పరిమాణత్రే పూర్వే సాధ్యం దేవాః శ్రీ మహాగణాధిపత్యో నమో నమః. యథాస్థాప ప్రవేశయామి. సూర్యశిరస్వి మధుపాతారతాయ సూర్యః వాడుపవనాదిక్రియాయాం బృహస్పతియే శ్రీ మహాసరస్వతే నమః. అలా పంచానాన్ని సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాన్ సువస్త్రాన్ని పుష్పం పెట్టండి. ఆ పసుపు కొమ్ముల మీద ఒక పుష్పం పెట్టండి. అభివస్త్రాన్ సువస్త్రాన్ వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః పురస్తాదో ఆయుష్యమర్గ్రియం శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తేజః. శ్రీ మహాసరస్వతే నమః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. ఆ పసుపు కొమ్ముల మీద పసుపు కుంకుమ వేయండి. చంద్రాం లక్ష్మీం జాతవేద, ఆడవాళ్ళు కూడా వేయచ్చు. జాతవేద ప్రధానాం భవతి మాత ఆయుష్మంతం కరోరుహం. చంద్రాభాం లక్ష్మీ మీసానాం సూర్యాభాం శ్రీం.
శ్రీ చంద్ర సూర్యాగ్నిం కృపాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే భక్తానాం శ్రీ సూక్తం విపేసరా వర్షం హృదయ విభావాదివ అప్రశివితః బీజభ్య బ్రహ్మద్ విష్ణోజిః పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయదాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే పాదపద్మమైసని తత్వం యాసా పద్మాసనష్టాని ప్రకటడి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనోపేస్తవరం శుభ్రవస్త్రోదయం లక్ష్మీ దివ్య గేంద్రే మణకనకతే స్నాపదే హేమకుంభాని శాంతా పద్మహస్త మమ గృహేద్రం మాంగళ్యయుక్తాం. రెండు పుష్పాలు పెట్టండి. ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, చంద్రాయ నమః, చంద్రచూడాయ నమః, చతుర్భుజాయ నమః, ఇంద్రాయ నమః, ఇంద్రశీతరాయ నమః, అప్రజినే నమః, నానావిధ పరిమళ పత్ర పుష్ప సమర్పయామి. ఆ ఊదతి ధూపాన్ని అమ్మవారికి ఇవ్వండి. వనస్పతి భవాదివ్య నానాగంధ సేక్మాగ్రే దేవానాం ధూపోయం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపాన్ని అన్నం పెట్టుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ మీద నీళ్ళు చుక్కలు చల్లండి. ఓం భూర్భువస్వహం భర్గో దేవశ్రీమిః ధియో యో నః ప్రచోదయాత్. సక్షింత పురుషాన్ని వర్షించామి. శ్రీ మహాసరస్వతే నమః. అవసరార్థము కదలీఫల నారికేళ మహాన్ సమర్పయామి. ప్రణాయ స్వాహ, వ్రాణి స్వాహ, సుమాని స్వాహ, అపాని స్వాహ, బ్రాహ్మణే స్వాహ. మధ్య మధ్య పాన్ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. నమస్కారం చేయండి. ఇప్పుడు ఆ పల్లెలో ఉన్నవన్నీ కూడా అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయ అన్నీ కూడా తీసి ఆ పక్కన ఆ ఆకు మీద పెట్టుకోండి. ఆ ముచ్చు మీద ఒక బియ్యం బియ్యంలోని ఓం అని రాయించండి. పిల్లలు పట్టుకోవాలి మీరు. చెప్పాలి. చెప్పండి. పిల్లలు కుడిచేవాళ్ళు చెప్పండి. ఓంకారం రాయండి. ఆ తర్వాత ఓం నమః రాయండి. ఓం నమః. ఓం నమః. ఓం నమః. ఓం నమః. ఆ పిల్లలు కానీ పిల్లలు కానీ కుడిచేవాళ్ళు చెప్పండి అలాగా. ఓం నమః. ఓం నమః అయిపోయాక ఓం శివాయ. ఓం శివాయ. ఓం శివాయ. మూడు సార్లు రాయిన తర్వాత
తగిలిసిందా?
శివాయ. ఓం శివాయ. కుడి చేతిలో చెప్పారా? యః. అం అహ. అం అహ రాయండి. అం అహ. అం యః. ఏమైంది? అవన్నీ మొదటి అక్షరాలు తీసుకోండి. ఓం నమ శివాయ.
చెప్పు. ఆహా, చెప్పు.
రాయాలి. ఇదిగో నీకు చాక్లెట్ ఇస్తాను, చాక్లెట్.
వీటితో పాటు ఎగస్ట్రా కూడా రాయించవచ్చు. అర్థమైందా? 3 రోజులు కూడా మానేయకూడదు. అంటే ఇవాళ మొదటి రోజు, రేపు మానేశారనుకోండి, మానేయకుండా రాయించాలి. ఏమండి? అలా రోజు కూడా అబ్బాయి చేత, అమ్మాయి చేత రోజు, ప్రతిరోజు కూడా రాయిస్తూ ఉండాలి. ఉదయం గంట, సాయంత్రం గంట. అభ్యాసం కూసి విద్య అన్నారు. మనం అభ్యాసం చేస్తే కదా వాళ్ళకి తెలుస్తుంది. అంచేతన ఏ పని ఉన్నా సరే, సీరియల్ ఉంటే సీరియల్ మానేయండి, సినిమాలు సీరియల్ అన్ని మానేసి టీవీ ఆఫ్ చేసుకొని అబ్బాయిని అమ్మాయిని ఒళ్ళో పెట్టుకొని శుభ్రంగా కూర్చోబెట్టి ఉదయం సాయంత్రము రాయిస్తూ ఉండాలి. ఈ అక్షరాలన్నీ కూడా రాయిస్తుండాలి. వీటితో పాటు ఎక్స్ట్రా కూడా రాయిస్తుండాలి. అలాగా అందరూ పెట్టి అంటే పలక బియ్యం పెట్టండి.
మళ్ళీ రాయించండి. దీనికి తోడు మీకు ఇంకేం వస్తే అవి రాయించుకోండి.
అక్కడ చేస్తారు.
తీసుకో.